SoniaGandhi, RahulGandhi మీద పెట్టిన అక్రమ కేసులను కొట్టేస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు బీజేపీ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదని డీసీసీ అధ్యక్షురాలు లకావత్ ధన్వంతి అన్నారు. TPCC పిలుపు మేరకు జనగామ జిల్లా కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దహనం చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ఎన్నో త్యాగాలు చేసిన పార్టీ CongressParty అని గుర్తు చేస్తూ, బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు CongressParty భయపడేది కాదని, దేశంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఉన్నంతకాలం SoniaGandhi, RahulGandhi నాయకత్వంలో బీజేపీ అక్రమాలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతూనే ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పలువురు ఉన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. अरे अरे क्या हुआ? राहुल గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! SoniaGandhi గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి. अरे क्या हुआ? अरे హిట్లర్, హిట్లర్. జై కాంగ్రెస్!
మోడీ ప్రభుత్వం SoniaGandhi, RahulGandhi గారి మీద ఆరోపణలు వేసిన సందర్భంగా, కోర్టు తీర్పు ఏదైతే పాజిటివ్ వచ్చిన సందర్భంగా వారి పట్ల నిరసన ఈరోజు జనగాంలో తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు మోడీ, అమిత్ షా గద్దె మీద కూర్చున్నారు. అది ఏ దేశంలో కూర్చున్నారు? నెహ్రూ గారి కుటుంబము త్యాగం చేసి తీసుకొచ్చిన ఈ భారతదేశంలోనే కదా వారు ఈరోజు గద్దెనెక్కిర్రు. మరి త్యాగాలకు మారుపేరు, త్యాగాలకు తర్వాత ప్రియాంక గాంధీ గారు కూడా అలాగే కుటుంబం కుటుంబం మొత్తం కూడా భారతదేశం కోసం వారు పోరాటం చేసి తీసుకొచ్చిన భారతదేశం కోసం ఆస్తిని కూడా వారు ఆలోచించకుండా భారతదేశానికే త్యాగం చేసిన ఆ కుటుంబానికి మరి అమిత్ షాను మోడీ ఇద్దరు కూడా నాలుగోసారి అధికారంలో రావాలంటే ఏం చేయాలి అని వాళ్ళకి అర్థం కాక ఇక ఎలాగో వీళ్ళు వీళ్ళు వస్తే గద్దె దిగాల్సి వస్తుంది, ఏదో చేసి వీళ్ళ మీద కుట్ర పన్నాలని చెప్పేసి కావాలని లేని ఆరోపణలు జరిగింది. మరి ఆ కేసు కోర్టులోకి వెళ్ళిన తర్వాత అది ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదు, ఇది బల్ మామూలుగా ప్రైవేట్ వ్యక్తి పెట్టిన కేసు, ఇది చెల్లదు, కావాలని పర్సనల్ ఖర్చు మీద పెట్టిన కుట్ర కారణంగా పెట్టిన కేసు అని చెప్పేసి ఢిల్లీ కోర్టు కొట్టేయడం కొట్టేయడం జరిగింది. అంటే దీని పట్ల మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా బీజేపీ చేస్తున్న కుట్రలు ఏమున్నాయో, వాళ్ళు అధికారంలో రావడానికి ఏం చేస్తున్నారో, అసలు భారతదేశం ఈ రోజు మనందరం ఈ రోజు ఈ స్థాయికి ఉన్నాము, మళ్ళీ ఇతర దేశాలకు పోటీలో ఉన్న ముందంజలో ఈ భారతదేశం ఉంది అని అంటే ఎవరి మూలంగా? మరి అది నెహ్రూ కుటుంబము, అది రాహుల్ గాంధీ గారు ముందుకొస్తున్నారు. మనందరికీ కూడా పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, నా దేశం బాగుండాలని చెప్పేసి ముందుకు వస్తుంటే మరి కుల మతాలు అలాగే మతపరంగా బీజేపీ వస్తున్నందుకు మీరందరూ కూడా ఆలోచించండి. మతం అనేది మరి ఇది భారతదేశంలో మతం అనేది రాదు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉండాలి, అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో CongressParty ముందుకు వెళ్తుంది. ఈ కుట్రలను తప్పకుండా మేము CongressParty తరఫున మేము వారికి సపోర్ట్ చేస్తున్నాము. మరి ఈ కుట్రలు కుతంత్రాలు ఏవి కూడా చెల్లవని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.